Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Revelation, first chapter, verse 17, in Telugu 17 and 18.
ఇది మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 17 అధ్యాయము తర్వాత 18వ వచనం మొదటి భాగము.
Fear not, I am the first and the last.
భయపడకుము, నేను మొదటి వాడను కడపటి వాడను.
The book of Revelation is important because it is the last inspired book of the Bible.
ప్రకటన గ్రంథం ఎంతో ప్రాముఖ్యమైనటువంటి గ్రంథము. ఎందుకొరకంటే ఇది చివరిసారిగా పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి రాయబడినటువంటి గ్రంథం.
And it is rightly positioned as the New Testament's final book.
నూతన నిబంధన ఉన్నటువంటి చివరి గ్రంథముగా ఇది ఉంది. సరి అయినటువంటి విధానంలో అది అమర్చబడి ఉంది.
And as the New Testament opens with the four Gospels relating to the first coming of Christ,
యేసుక్రీస్తు వారి యొక్క మొదటి రాకడను గూర్చి మొదటి 4 సువార్తల్లో రాయబడింది.
and the New Testament opens with those Gospels,
ఆ సువార్తలతో నూతన నిబంధన ఆరంభించబడుతుంది.
and the New Testament closes with the book of Revelation with the general theme of the second coming of Christ.
నూతన నిబంధన ముగింపు చూస్తే ప్రకటన గ్రంథముతో యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడతో ఈ గ్రంథం ముగించబడుతుంది.
And today's verse for our meditation is about the Patmos vision of Christ glorified.
ఈ దినము మన యొక్క ధ్యానం కొరకైనటువంటి వచనము పత్మాసు యొక్క దర్శనము తర్వాత మహింపరచబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువాన్ని గూర్చినటువంటిది.
This verse is similar to the verse 8
ఈ యొక్క వచనము 8వ వచనానికి సమముగా ఉన్నటువంటి వచనము.
because there it is written, I am Alpha and Omega.
అక్కడ చూస్తే నేను అల్ఫాయు ఒమేగాయు నేనే అన్నాడు.
They are the first and the last letters of Greek alphabet.
ఈ యొక్క గ్రీకు అక్షరమాలలో చూస్తే మొదటి పదము చివరి అక్షరం ఇది.
Aksharamala. He is the beginning and the end.
ఆయనే ఆది, తర్వాత ఆయనే అంతమై ఉన్నాడు.
He sovereignly rules over all human history.
ఆయన మానవ చరిత్ర అంతట్లో కూడా ఆయనే సర్వాధికారం కలిగినటువంటి వాడు.
So in these verses, disciple John receives a reassurance from Christ.
ఈ వచనాల్లో శిష్యుడైనటువంటి ఈ యొక్క యోహాను దేవుని నుండి మరీ మరలా ఆ యొక్క నిశ్చయతనైనటువంటిది పొందుతా ఉన్నాడు.
When he heard the words, fear not, Christ stated that he is the eternal one.
ఈ యొక్క భయపడకుమనేటువంటి మాటను బట్టి చూస్తే యేసుక్రీస్తు ప్రభువారిని నిత్యమైన దేవుడుగా ఆయన పలుకుతా ఉన్నాడు.
And I am the first and the last.
నేనే మొదటి వాడను, కడపటి వాడను.
He is the resurrected one and the living one.
ఆయనే పునరుత్థానుడైనటువంటి వాడు, జీవిస్తా ఉన్నటువంటి వాడు.
Though he once was dead,
ఆయన ఒక సమయంలో చూస్తే మృతుడైనా కూడా
now he is alive forever and ever.
ఆయన ఇప్పుడు యుగ యుగములు సజీవుడై ఉన్నాడు.
What an encouragement that vision gave to the discouraged disciple John in his old age.
ఆ యొక్క వృద్ధాప్యంలో ఎంతో నిరాశలో ఉన్నటువంటి ఆ యొక్క శిష్యునికి ఎంతో గొప్ప ప్రోత్సాహం ఇచ్చినటువంటి మాట ఇది.
John was very close to Jesus during his earthly life.
యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు యోహాను ఎంతో సమీపంగా యేసు ప్రభువారికి ఉంటా వచ్చాడు.
He was leaning to the bosom of Jesus.
యేసు ప్రభువారి యొక్క ఆ యొక్క రొమ్మును ఆనుకుని ఉంటా వచ్చాడు.
But here he saw the glorified Christ in a state which was beyond his imagination.
కానీ ఇక్కడ మహిమపరచబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన చూస్తా ఉన్నాడు. అది ఆయన యొక్క ఊహకు మించినటువంటి సంగతి.
He was overpowered by the greatness of the glory of Christ.
దేవుని యొక్క మహిమ, ఆ యొక్క గొప్పతనాన్ని చూసి ఆయన ఎంతో ఆనందిస్తా వచ్చాడు, మగ్ధుడైపోయాడు.
ముగ్ధుడైపోయాడు. And that was appeared unto him.
అది ఆయనకు కలిగినటువంటి ఆ దర్శనము.
Now John could understand to some extent the divine nature of Jesus.
యోహాను కొంత మటుకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దైవికమైనటువంటి స్వభావాన్ని ఆయన అర్థం చేసుకుంటా వచ్చాడు.
ఇప్పుడు now he understood.
ఆయనకి ఇప్పుడు అర్థమైంది.
The vision of the exalted Christ created awe and fear in John,
హెచ్చింపబడినటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్థితిని చూసి అది ఆయనలో కొంత భయాన్ని పుట్టించింది.
and also wonder.
ఆయన ఇంకా ఆశ్చర్యపోతా వచ్చాడు.
So in our lives also, when we are going through trials and temptations,
మన జీవితాల్లో కూడా మనం పరీక్షల గుండా, శోధనల గుండా వెళ్ళినప్పుడు,
when we are going through tensions and troubles and fears,
మనం మానసిక ఒత్తిడిలో, తర్వాత భయాందోళనలో వెళ్ళినప్పుడు
we need the vision of the risen Christ.
పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభు వారి యొక్క దర్శనం మనకు కావాలి.
What courage we get when we know that our Savior has conquered sin.
మన యొక్క రక్షకుడు ఆయన పాపాన్ని జయించినాడు అనేటువంటిది మనకెంతో గొప్ప ధైర్యాన్ని అందిస్తుంది.
Oh, what courage we get when we know that He conquered Satan and death and grave.
ఆయన సాతానుని, తర్వాత సమాధిని, మరణాన్ని ఆయన జయించాడు అనేటువంటి సంగతి మనకెంతో గొప్ప ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
When we know that such a risen Savior is with us,
అటువంటి పునరుత్థానుడైనటువంటి రక్షకుడు మనతో ఉన్నాడని మనం ఎరిగినప్పుడు ఇంకా భయపడాల్సిన అవసరం లేదు.
then there is no need to fear. The power of resurrection, which is at our disposal, is the greatest power of all.
పునరుత్థాన శక్తి మనకు అందుబాటులో ఉన్నటువంటి ఈ యొక్క శక్తి అది అన్ని శక్తులను మించినటువంటిది.
There are many kinds of fears in this world,
ఈ లోకంలో చూస్తే చాలా రకాలైనటువంటి భయాలు ఉన్నాయి.
but the fear of death is the greatest of all those fears.
అయితే ఈ మరణ భయము అన్ని భయాల్లో కూడా చాలా గొప్పది.
But we praise God, our Savior defeated death through his death.
అయితే దేవునికి స్తోత్రము, యేసుక్రీస్తు వారు తన మరణము ద్వారా ఆయన మరణాన్ని జయించినాడు.
In the book of Colossians chapter 2, verses 14 and 15,
కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 14, 15 వచనాల్లో పౌలు రాస్తున్నాడు,
Paul is writing, blotting out the handwriting of ordinances that was against us, which was contrary to us, and took it out of the way, nailing it to the cross, and having spoiled the principalities and powers, he made a show of them openly, triumphing over them in it.
మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత విజయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను.
Isaiah prophesied in 25:8,
యెషయా గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనంలో యెషయా ప్రవక్త ప్రవచించాడు,
he will swallow up death in victory.
ఆయన విజయమునందు మరణాన్ని మృంగివేస్తాడు.
The wages of sin is death.
పాపం వల్ల వచ్చేటువంటి జీతం అది మరణము.
The one who is having power of death is Satan.
మరణం యొక్క ఆ యొక్క శక్తి కలిగినటువంటి వాడు సాతానుడు, అధికారం కలిగిన వాడు సాతానుడు.
But Lord Jesus Christ, through his death on the cross,
యేసుక్రీస్తు ప్రభువారు తాను శిలువ మీద పొందినటువంటి మరణము ద్వారా
he defeated the foe who is having power of death.
ఈ యొక్క మరణము యొక్క శక్తిని కలిగి అధికారం కలిగినటువంటి ఆ యొక్క శత్రువును ఆయన ఓడించాడు.
Now Satan is a defeated foe.
ఇప్పుడు సాతానుడు చూస్తే ఓడించబడిన శత్రువు.
When you believe in Lord Jesus Christ,
నువ్వు యేసు ప్రభువారినందు విశ్వాసం ఉంచినప్పుడు
you also can enjoy the power over death.
నీవు కూడా మరణంపై విజయాన్ని పొందగలవు.
That's why Paul says in 1 Corinthians 15:26,
అందుకొరకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:26లో అపోస్తలుడైన పౌలు అంటాడు,
the last enemy that shall be defeated or destroyed is death.
చివరి కడపట నశింపజేయబడు శత్రువు మరణము అంటాడు.
After experiencing the vision of the risen Christ
ఆ యొక్క పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చిన ఆ బయలుపరపు పొందిన తర్వాత దమస్కు మార్గాన
on the way to Damascus, and many more times later in his life,
అనేక సార్లు తన యొక్క జీవితంలో
Paul challenges the death and grave.
పౌలు మరణాన్ని తర్వాత సమాధిని అనేక సార్లు సవాల్ చేస్తా వచ్చాడు.
1 Corinthians chapter 15.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము
If you read from verses 54 to 57,
54 నుండి 57 వరకు చదివితే,
death is swallowed up in victory. O death, where is thy sting? O grave, where is thy victory? The sting of death is sin, and the strength of sin is law. But thanks be to God, which giveth us victory through our Lord Jesus Christ.
విజయమందు మరణము మృంగివేయబడినని రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రం కలుగును గాక.
What a shout of victory!
ఎంత గొప్ప విజయపు కేక అది.
No fear of death at all in him.
ఇంకా ఆయనలో ఎటువంటి మరణ భయం లేదు.
Not only Paul, you and I also can shout like him, enjoying that privilege today.
పౌలు మాత్రమే కాదు, నీవు నేను కూడా అటువంటి ఆధిక్యతను ఆనందిస్తూ ఆయన వలె మనం కూడా కేక వేయగలము.
That's why whenever a child of God leaves this world,
అందుకొరకే దేవుని బిడ్డ ఎప్పుడైనా ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు
we bury that believer with hope.
ఆ విశ్వాసిని చూస్తే మనం ఒక నిరీక్షణతో సమాధి చేస్తాము.
Since Jesus Christ is the first and the last and overcame the grave,
యేసుక్రీస్తు ప్రభువారే మొదటిగా తర్వాత చివరిగా ఆయన్ని సమాధిని గెలిచినటువంటి వాడు,
మొదటివాడుగా కడపటివాడుగా ఉండి,
మొదటి వాడిగా కడపటి వాడిగా ఉండి ఆయన సమాధిని గెలిచాడు.
and he overcame the grave, we too can overcome the grave.
మనం కూడా సమాధిని గెలవగలము.
Oh, what a blessed hope.
అది ఇంత ధన్యకరమైన నిరీక్షణ.
But some people, they fear death.
అయితే కొద్దిమంది మరణానికి భయపడుతూ ఉంటారు.
Why?
ఎందుకు?
Because they don't know much about the power of resurrection.
ఎందుకంటే వారికి పునరుత్థాన శక్తి వారికి ఎరగక.
The power of resurrection gives us boldness.
పునరుత్థాన శక్తి అది మనకు ధైర్యాన్ని ఇస్తుంది.
Before the crucifixion of Jesus,
యేసు ప్రభు వారు శిలువ మరణాన్ని పొందటానికి ముందు
Peter was filled with fear
పేతురు ఆయన భయంతో నింపబడి ఉన్నాడు.
and he denied Jesus before even a small girl.
ఒక చిన్న అమ్మాయి ముందు కూడా ఆయన పేతురు ఆయన దేవుణ్ణి నిరాకరిస్తా వచ్చాడు, బొంకుతా వచ్చాడు.
బొంకినాడు. But after he experienced the power of resurrection,
పునరుత్థాన శక్తిని అనుభవించిన తర్వాత
he could challenge the Jews on the day of Pentecost.
ఆ పెంతెకొస్తు దినాన యూదులకు సైతం సవాల్ చేస్తా వచ్చాడు.
All his fears were dispelled.
ఆయన యొక్క భయాలన్నీ కూడా పారద్రోలబడ్డాయి.
He understood that Satan is like a honeybee without sting.
సాతానుడు యొక్క తేనెటీగ వలె, ఆ యొక్క ముళ్ళు లేనటువంటి తేనెటీగ వలె ఉన్నాడు.
Its sting was broken on cross.
ఆ యొక్క ముళ్ళు ఆ యొక్క శిలువ మీద విరగొట్టబడింది.
It is just buzzing. The bee may frighten us, but in reality, it can do us no harm
ఆ యొక్క తేనెటీగ అది శబ్దం చేయొచ్చు, కానీ అది మనకి ఏమాత్రం కూడా ఏ హాని చేయలేదు.
because its sting is broken on the cross.
ఎందుకంటే శిలువ మీద దాని యొక్క ముళ్ళు విరిచివేయబడింది.
So this morning, let us remember the eternal nature of Jesus Christ.
ఈ ఉదయకాలాన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నిత్యమైనటువంటి స్వభావాన్ని ఏంటో మనం గ్రహించాలి.
He is the first and the last.
ఆయనే మొదటివాడు, కడపటివాడు.
He is alive today.
ఆయన సజీవుడిగా ఉన్నాడు.
He is not a dead God.
ఆయన మృతుడైన దేవుడు కాదు.
So fear not.
కాబట్టి భయపడకుడి.
Enjoy the power of resurrection.
ఈ పునరుత్థాన శక్తిని ఆనందించు.
May God help you.
దేవుడు నీకు సహాయపడును గాక.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, what a great God art thou.
ప్రేమగల పరలోకపు మా తండ్రి, ఎంత గొప్ప దేవుడో ప్రభా.
O Lord, thou hast defeated Satan, sin, death, and grave when you died on the cross.
ప్రభా, నువ్వు శిలువ మీద మరణించినప్పుడు సాతానును, పాపమును, సమాధిని, మరణాన్ని నువ్వు జయించినావు.
Oh, when you were risen again from the dead,
ప్రభా, మృతుల్లో నుండి తిరిగి లేచిన తర్వాత దాని మరణము మరణించింది.
the death died. The power of death is broken.
మరణం యొక్క అధికారం విరగొట్టబడింది.
The sting of that death is totally broken.
మరణపు ముళ్ళు ఇంకా సంపూర్ణంగా విడిచివేయబడింది.
Today we are the members of your body.
ఇది నాన్న మేము నీ శరీరంలో అవయవములుగా ఉన్నాం.
Oh, when the head has conquered the death, we also conquered it.
శిరస్సు మరణాన్ని జయించినప్పుడు మేము కూడా జయించినాం.
What a wonderful shout of victory Paul is shouting.
పౌలు ఎంత అద్భుతమైనటువంటి విజయపు కేక వేస్తున్నాడు.
O death, where is thy sting?
ఓ మరణమా, నీ యొక్క ముళ్ళు ఎక్కడ?
Where is thy victory, O grave?
ఓ సమాధి, నీ విజయం ఎక్కడ అంటున్నాడు.
O Lord, we thank thee for this wonderful victory thou hast provided us because of the power of thy resurrection.
ప్రభు తండ్రి, నీ పునరుత్థాన శక్తిని బట్టి ప్రభా, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
O Lord, this is only for those dear ones who are in Christ Jesus.
తండ్రి, ఇది కేవలం ఏ ప్రియులైతే ప్రభునందున్నారో వారికి మాత్రమే.
To those who have accepted thee as their Savior.
ఎవరైతే నిన్ను వ్యక్తిగత రక్షకుని అంగీకరించిన వారి కొరకే,
Those people who acknowledge thee as their Lord.
ఎవరైతే తమ ప్రభువుని కానీ నిన్ను అంగీకరించినారో
So, dear ones who are hearing this message, if they have not accepted you as their Savior and Lord,
తండ్రి, ఏ ప్రియులైతే ప్రభు ఈ యొక్క మాటలు వింటా ఉన్నారో ఇంకను రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే
help them to understand that to enjoy this victory, they must come to thee.
తండ్రి, ఈ యొక్క విజయాన్ని వారు గ్రహించి నీ యొద్దకు వారు వచ్చినట్లుగా సహాయపడండి.
O Lord, they must come to thee to enjoy this victory.
తండ్రి, ఈ విజయాన్ని ఆనందించినట్లు నీ యొద్దకు వారు రావాలి.
They also may become your children.
వారు కూడా నీ పిల్లలు అవ్వాలి.
Bless them, O Lord.
ఓ ప్రభు, వారిని దీవించండి.
We do pray in the death-conquering name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి మరణాన్ని జయించిన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
Amen. God bless you all.
Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.